నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఇంటర్ కాస్ట్ వివాహం చేసుకున్న స్త్రీ పురుషుడిని యూపీలో అరెస్ట్ చేశారు పోలీసులు, డిటైన్ చేశారు. ఇట్లా అరెస్ట్ చేయడము, డిటైన్ చేయడము illegal, violation of fundamental right under Article 21 Constitution of India అని వాళ్ళని వెంటనే వదిలిపెట్టాలి అని అలహాబాద్ హైకోర్టు పోలీసులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ పురుషుడు ముస్లిం మతానికి, స్త్రీ హిందూ మతానికి చెందిన వాళ్ళు. వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, వివాహం చేసుకున్నారు, ఇద్దరు మేజరు. వాళ్ళిద్దరినీ పోలీసులు డిటైన్ చేశారు. వాళ్ళిద్దరినీ వెంటనే విడిచిపెట్టాలని అలహాబాద్ హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం జస్టిస్ సలీల్ కుమార్, జస్టిస్ దివేష్ చంద్ర సమంత్ ఆదేశాలు ఇచ్చారు. వాళ్ళిద్దరూ మేజరు కాబట్టి ఏ రిలీజన్ అయినా పర్వాలేదు, మనస్ఫూర్తిగా వివాహం చేసుకున్నారు ప్రేమించి, వాళ్ళ ప్రేమకి మీరు ఆటంకాలు చెప్పడం ఏంటి, వాళ్ళ హక్కు అని ఈ విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది గౌరవ హైకోర్టు.